METRO UDAYAM News కి స్వాగతం. హైదరాబాద్ గచ్చిబౌలి సాయి వైభవ కాలనీ సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి వారి సతీమణి విశాలాక్షి వీరి యొక్క ముని మనవడు అద్వై రుద్ర ఫస్ట్ బర్త్డేని సాయిబాబా ఆలయం ముందు అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు, ముత్తాత ముత్తమ్మ నాలుగవ తంతే కావున వారికి సువర్ణ పుష్పాలను తయారు చేయించి వేద అభ్యసించిన బ్రాహ్మణులచే శాస్త్రోక్తంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి పాదపూజ చేసి సువర్ణ పుష్పాలతో అలంకరింపజేసి వారి దీవెనలు పొంది సాయిబాబా యొక్క కృపకు పాత్రుడై దీవెన అందుకొని సాయిబాబా ఆశీస్సులు పొంది ఈరోజు 600 మందికి మహా అన్నదాన కార్యక్రమాన్ని నానా రుచులతోనే పలు రకాల స్వీట్లు తోటి మహా అన్నదాన కార్యక్రమాన్ని బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో నడిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముత్తాత దంపతులకు అద్వై రుద్ర తల్లిదండ్రులు సువర్ణాభిషేకం చేశారు.
నీళ్ళు బాగా ఒక్కసారి ఒక పువ్వు తీసుకొని నీళ్ళు చల్లాలి. ఓం అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతోపివ యత్పరేత్పండరీకాక్ష సర్వం శుచి. నమః ఉపేంద్రాయ నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో నిధనపదయే నమః నిధనపదాంతికాయ నమః ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః శర్వాయ నమః శర్వలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః జలాయ నమః జలలింగాయ నమః ఆత్మా నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః. ఏతత్సోమస్తు సూర్యస్య సర్వలింగ గుప్తాపేతిపానమంత్రం పవిత్రం. చక్కగా చేతిలోకి తీసుకొని వాళ్ళ పాదాల మీద ఇలా పోసేసేయండి. ఇక్కడి నుంచి రావాలి, అది ఇట్లా ఈ పాదాల మీద. అమ్మా గాయత్రమ్మ మీరు కూడా.
వాడి చేతిలో రండి, తాత మీద పెడితే వేయిస్తాడు వాడు. హాయ్ హాయ్ అరే నువ్వు కూడా వెయ్యి.
బాబు తీస్తున్నావమ్మా? దాంట్లో పెట్టేసుకోండి అమ్మా, పువ్వులు దాంట్లో పెట్టేసుకోండి.
అగో బేసిన్లో పోసేయండి అందరూ అలా ఉండాలి.
నమస్తే బేటా.
అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమారభే. పాద ప్రక్షాళన అహం గంగాది సకల తీర్థం ధేనువాది సకల.
సాయిబాబా ఆలయం నందు ప్రతి గురువారం నాడు మహా అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. ఈరోజు కూడా ఆ విధంగానే మహా అన్నదాన కార్యక్రమాన్ని ఎవరు నిర్వహించారు, ఈ యొక్క అన్నదాతలు ఎవరు అనేది ఒకసారి ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం భద్రయ్య గారు. మీరు క్రమం తప్పకుండా ప్రతి గురువారం వచ్చి మా దగ్గర రిపోర్ట్ తీసుకుంటున్నారు, చాలా ధన్యవాదములు. ఈరోజు ప్రత్యేకత ఏమంటే మా యొక్క మునిమనవడైనటువంటి అద్వైరుద్ర బర్త్డే సందర్భంగా మా మనవరాలు యొక్క భర్త ఇద్దరూ కలిసి అన్నదానం చేయించుకున్నారు. వారు అమెరికా వాస్తవ్యులు. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు అందరికీ బాబావారి సన్నిధిలో అన్నదానం జరిపించుకోవాలని జరిపించుకున్నారు. అంతేకాకుండా మేము ముత్తాతలం ముత్తమ్మలు అయినాం కాబట్టి మమ్మల్ని, నన్ను, నా భార్యని, మా వియ్యపురాల్ని, అంటే నాలుగో తరం వాళ్ళ మనుషులు అనమాట మేము, వారికి సువర్ణ అభిషేకం చేశారు. వారికి మంత్రాలు చెప్పడం అదంతా సుకేష్ గారు వచ్చి మంత్రాలు చదివి వారి చేత పూజ చేయించారు. ఆ మహత్కార్యం అంతా.
కూడాను వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోని భద్రయ్య గారికి తర్వాత పంపిస్తాము. ఇది ఈరోజు అన్నదానంలో కూడా విరివిగా స్వీట్లు, తర్వాత బగైరా రైసు, మామూలు రైసు, తర్వాత వివిధ రకములైన కూరగాయలు చేసి చాలా దీనిగా చేశారు. జనాలు కూడా అలాగే 600 పైగా వచ్చారు. అందరూ తృప్తిగా సంతృప్తిగా భోంచేసి మరీ వెళ్ళారు. అందరూ చాలా బాగుంది కార్యక్రమం అని చెప్పి ఆనందించారు. బాబా యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. మన మునివరుడైన అద్వైరుద్రని ఆశీర్వదించారు. ఇది భద్రయ్య గారి ఈ రోజు కార్యక్రమం.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినా కూడా మాకు వారి అవకాశం కల్పించి ఈరోజు యొక్క ప్రత్యేకతను తెలియజేసినందుకు ఒక రిపోర్టర్గా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదములు.
बोले साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।